Hi viewers, మన నాగబాబు గారి అమ్మాయి Niharika, ఆమె విడాకులు అయిన తర్వాత కొంచెం మెచ్యూర్డ్గా ఉంటూ ఉంది అని ఆమె ప్రొడ్యూసర్గా మారటం కావచ్చు, బయట మాట్లాడిన విధానం అని చూసి అనుకున్నా. సారీ, అగైన్ మరలా ఆమె యూట్యూబ్లో మరి కావాలని వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో తీస్తున్న ఇంటర్వ్యూస్ మరి ఏమో కానీ మరలా అక్కడ నోరు జారింది ఆమె. దాంతో ఇక అతను వచ్చాడు, ఎవరు, జొన్నలగడ్డ చైతన్య, ఆమె మాజీ భర్త. ఎవరైతే ఆమెను ఇంటర్వ్యూ చేశాడో అతను వచ్చేసి ఆమె ఫ్రెండ్ అని అనుకుంటా. అతన్ని మెన్షన్ చేస్తూ, నువ్వు ఇంటర్వ్యూ చేయి, బాధలో ఉన్నటువంటి Niharikaని స్ట్రాంగ్గా మార్చడానికి మీ వంతు ప్రయత్నాలు చేయి, గుడ్. కానీ విడాకులు ఎందుకు తీసుకుంది, పెళ్ళైన తర్వాత ఏమైంది ఏంటన్న దానికి సంబంధించి ఆమె సైడ్ వర్షనే చూసి దానినే హైలైట్ చేస్తూ ఉండటం అంటే అవసరం తప్పు చేయటం కాదా? ఏ విడాకులు అంటే ఒక సైడే ఉంటుంది, రెండు సైడ్లు కదా, మరి నా సైడ్ కూడా నువ్వు వినాలిగా, వినకుండా నువ్వు ఎలా ఆమె చెప్పింది నిజమైనట్టుగా హైలైట్ చేస్తావు అని చెప్పేసి గట్టిగా పోస్ట్ పెట్టేశాడు. అప్పుడు ఏమేం మాట్లాడిందిరా బాబు అని చెప్పేసి చూసుకుంటే, పెళ్ళైన తర్వాత మన ఇష్టాయిష్టాలు ఏవైతే ఉంటాయో అవి యాజ్గా అవ్వాలి అంటే అయ్యే కావు. పుట్టింటి అమ్మ నాన్న ప్రేమలు మెట్టింట్లో ఉండవు. పెళ్ళికి ముందు ఎలా అయితే ఉన్నామో పెళ్ళైన తర్వాత అలా ఉండలేము, చాలా కోల్పోవాల్సి వస్తుంది. మనల్ని మనంగా మనకు నచ్చిన విధంగా ఉండలేము, ఉంచుకోలేము అన్నట్టు రకరకాలుగా మాట్లాడింది. అంటే సింపుల్గా ఏం చెప్పిందంటే, అరే బాబు పెళ్ళైన తర్వాత నేను ఫ్రీడమ్ కోల్పోయా, నాకు నచ్చిన నేను బతకలేకపోతున్నా, ఇక వద్దు అనుకున్నా, గుణపాఠం నేర్చుకున్నా, ఎవరని నమ్మకూడదు అనుకున్నా, పెళ్ళికి ముందు ఒకలాగా పెళ్లి తర్వాత ఒకలాగా ఉన్నారని నాకు అర్థమైపోయింది, ఇక వద్దు అనుకున్నా విడాకులు తీసేసుకున్నాం, ఇదిగో నేను ఇండిపెండెంట్గా వెళ్తున్నా, ప్రొడ్యూసర్గా ఉన్నా. పెళ్ళైన తర్వాత నేను సినిమాలకు దూరమైన అంటూ ఉన్నారు కదా, నేను పెళ్ళైన తర్వాత దూరంగా లేదు, పెళ్ళైన తర్వాత బిజీగా ఉన్నాను ప్రొడ్యూసర్గా, అందుకు నేను నటనకు దూరమయ్యాను. మా వదిన లావణ్య అయినా నేనైనా పెళ్ళికి ముందు ఎలా ఉన్నామో పెళ్లి తర్వాత అలాగే ఉంటాము, ఓకేనా అని చెప్తూ ఆమెను కూడా తీసుకొచ్చి ఏం చెప్పింది, నేను నటించేదే నటిస్తా, పెళ్ళైన తర్వాత అంటే నేను ప్రొడ్యూసర్గా అండ్ ఫ్యామిలీలో కొన్ని కొన్ని పనుల వల్ల బిజీగా ఉన్నా అంతే, నేను నటిస్తా, నటన ఆపేది లేదని చెప్పేసి. తర్వాత ఈ విషయం మెచ్చుకుంటానండి. ఏమన్నదంటే, మరి రెండో పెళ్ళి, నా వయసు అంత ఇప్పుడు 30 కదా, సో మంచి లైఫ్ పార్ట్నర్ అని నాకు అనిపిస్తే అతను పెళ్లి చేసుకుంటా, నేను హ్యాపీగా ఉంటా అని చెప్పేసాను. సో ఈ విషయాన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు లేరు కాబట్టి అండ్ చిన్న వయసే కాబట్టి ఈసారి మిస్టేక్ చేయకుండా, ఈసారి కూడా మరల విడాకులని మళ్ళీ ఆ తర్వాత ఇటువంటి పిచ్చి పిచ్చి జోలికి ఏమీ వెళ్ళాల్సిన అవసరం లేకుండా చక్కగా ప్లాన్డ్గా అన్ని క్రాస్ చెక్ చేసుకొని అన్ని స్క్రూటినీ చేసుకొని, అందుకైతే స్వాట్ అనాలిసిస్ లాంటి ఒక టెస్ట్లు కూడా పెట్టేసి, ఓకేనా, స్వాట్ అనాలిసిస్ అంటే మాకు ఎంబీఏలో చెప్తారు, స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్ అని చెప్పేసి అన్ని చెక్ చేసుకొని the best అనుకుంటే వాళ్ళతో కలిసి ఏడు వేలు ఆమె హ్యాపీగా మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. ఓవరాల్గా ఈ వీడియో నేను చెప్పే సొసైటీకి అతను జొన్నలగడ్డ చైతన్య చెప్పింది ఉంది, అది అతనికి వర్షం కరెక్ట్. ఎలా అన్నాడంటే అతని పని అతను చేసుకుంటా పోతున్నాడు. బట్ ఇప్పుడు ఈ అమ్మాయి Niharika చెప్పిన దాని ప్రకారం ఏంటి, జొన్నలగడ్డ చైతన్య వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈమెను ఇబ్బంది పెట్టినట్లు లెక్క, ఈమెకు ఫ్రీడమ్ ఇవ్వనట్లు లెక్క, ఈమె స్వేచ్ఛను హరించినట్లు లెక్క, ఆమె పుట్టింట్లో ఉన్న హ్యాపీనెస్ అక్కడ లేకుండా చేశారన్నది లెక్క. మొత్తం ఆ చెప్పిన వర్షం అదే. అందుకే చైతన్య వచ్చాడు, రే బాబు ఎవరన్నా సరే ఇంటర్వ్యూ చేసేటప్పుడు చెయ్యండి, వాళ్ళ పర్సనల్ విషయాలు బయటకు లాగేటప్పుడు మీరు కూడా వాటిని స్ట్రెస్ చేయకండి. వాళ్ళు ఏం చెప్తుంది, అయ్యో అవునా అలా జరిగిందా అట్టయితే కరెక్టేలేండి, వద్దు, ఎక్స్ట్రా డైలాగులు వద్దు. వాళ్ళు చెప్పేది మీరు విన్నారుగా, ఇమీడియట్గా మాకు కూడా ఫోన్ చేయండి, మమ్మల్ని కూడా లైన్లో తీసుకోండి, మరి ఇట్లా చెబుతున్నారు, ఆ రోజు ఇలా జరిగింది అంటున్నారు, నిజమేనా, మీరు అలా చేశారా, మీరు అలా ఉన్నారంటే అని అడగండి, మేము కూడా చెప్తాం. అంతే తప్ప వన్ సైడ్ వర్షన్ విని చేసుకుంటా పోతే తప్పురా బాబు అని చెప్పేసి ఒక రకంగా వార్నింగ్ ఇచ్చినట్టు చేశారు. సో నీది కూడా అదే చెప్తున్నా. మీరు కూడా చాలామంది నాతో గతంలో అన్నారు వన్ సైడ్ వర్షన్ మీరు విని ఏది చేయొద్దండి అని. So I to agree with you. అందుకే ఇప్పుడు ఈ టాపిక్ తీసుకొచ్చి మేము ముందు ఉంచుతూ ఉన్నా. ఈవెన్ మన Samantha కూడా పెళ్ళైన తర్వాత నా ఇష్టాలకు సంబంధించి నేను అసలు ఏమి అన్నది నేను మర్చిపోయి అన్నాను, విడాకుల తర్వాత ఆ ఇష్టాలు నేను ఎన్ని మిస్ అయినా ఎన్ని కోల్పోయి నాకు తెలిసింది అని ఆమె చెప్తే మీలో చాలామంది కింద కామెంట్లు పెట్టారు. పెళ్లికి ముందు ఎన్ని సంవత్సరాలు నాగ చైతన్యతో డేటింగ్లో ఉంది, ఎన్ని సంవత్సరాలు లవ్లో ఉంది, అప్పుడు తెలియలేదు ఏమికి? పెళ్ళైన తర్వాత కూడా తెలియలేదా, విడాకులు తీసుకున్నాక తెలిసింది ఆమెకి? కరెక్ట్ కాదు ఇలా చెప్పటం ఈ ఆడలేనా అన్నారు. ఎగ్జాక్ట్ ఇప్పుడు ఆమెనే ఎగ్జాక్ట్ Samanthaనే మరల గుర్తు చేసే విధంగా Niharika ఇక్కడ చేసింది. బట్ అక్కడ నాగ చైతన్య నోరిప్పల, బట్ ఇక్కడ ఈ చైతన్య నోరిప్పాడు, ఆ చైతన్య నోరిప్పల, బట్ ఈ చైతన్య నోరిప్పాడు అనమాట. మధ్యలో ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కానీ ఇలా ఎక్కడికైనా వెళ్ళి పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి, రెండు సైడ్ల వర్షం కూడా వినండి అని.